అందరికీ నమస్కారం. స్త్రీని కానీ పురుషుణ్ణి కానీ మీ వశపరచుకోవాలనుకుంటున్నారా? అలాగే మీ మాట వినే విధంగానో మీ మీద ప్రేమ కలిగే విధంగానో చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇక్కడ కనిపించేది స్వయంగా మా తండ ప్రాంతంలో అన్ని రకాల పవర్ఫుల్ మూలికల్ని సేకరించి ఒక ఒరిజినల్గా ఒక మరుగుమందుని అనేది తయారు చేస్తాము. దీనివల్ల స్త్రీని కావచ్చు, పురుషుణ్ణి కావచ్చు, అలాగే అత్తని కావచ్చు, కోడల్ని కావచ్చు, ఎవరినైనా సరే మీ చెప్పు చేతుల్లో తెచ్చుకోవచ్చు, మీ వెంట కుక్కలా పడే విధంగా చేసుకోవచ్చు. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అనారోగ్య సమస్యలు కానీ ఉండవు. చాలామంది మేము ఎక్కడో తీసుకొని మోసపోయాం గురుగారు అని చెప్తున్నారు. మీకు వీలుంటే డైరెక్ట్గా మా తండలోనే మీరు వచ్చి తీసుకొని పోవచ్చండి. దీన్ని భార్యాభర్తల మధ్య విభేదాలు ఉండి, అత్త కోడల మధ్య సమస్య ఉన్న, ప్రేమికుల మధ్య ఇబ్బంది ఉంటే ఈ మరుగుమందును పెట్టి మీ వైపు తిప్పుకోవచ్చు, మీ మాట వినే విధంగా చేసుకోవచ్చు. పైన డిస్ప్లే మీద గురువుగారి నెంబర్ ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని తీసుకోగలరు. ఈ మరుగుమందు వల్ల ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే మీ మాట వినాల్సిందే, మీ చెప్పు చేతుల్లో రావాల్సిందే. దీన్ని మనం తినే తాగే దాంట్లో అంటే అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ పెట్టి ఇవ్వచ్చు.